హాయ్ అండి, డబల్ వన్ డబల్ వన్ టారోకి ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thanks అండి. అనుక్షణం నాకు నువ్వే గుర్తొస్తున్నావు అని మీ పార్ట్నర్ ఎందుకు అంటున్నారో చూద్దాము. ప్లీజ్ అండి, వీడియో చూసేటప్పుడు ఒక లైక్ ఇచ్చారంటే మీకు ఈ పాజిటివ్ ఎనర్జీ అనేది రిజనేట్ అవుతుందన్నమాట. ఒకవేళ మీకు రిజనేట్ కాకపోతే ఫ్యూచర్లోనన్నా మీకు రిజనేట్ అవుతుందన్నమాట ఈ పా పాజిటివ్ ఎనర్జీ. మీరు పర్సనల్ రీడింగ్ కావాలంటే ఈ నెంబర్కి, కాంటాక్ట్ నెంబర్కి మెసేజ్ చేయండి, నేను డీటెయిల్స్ పెడతాను మీకు. మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని అనుక్షణం మిస్ అవుతున్నారంట, ఎందుకు యూనివర్స్? తన మైండ్లో అనుక్షణం వీలే ఉంటున్నారంట, ఎందుకు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్స్ మా వ్యూవర్స్ని ఎందుకు మిస్ అవుతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మిస్ అవుతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మిస్ అవుతున్నారు యూనివర్స్? మా వ్యూవర్స్ యొక్క పార్ట్నర్ మా వ్యూవర్స్ని ఎందుకు మిస్ అవుతున్నారు యూనివర్స్? మీ మీ పార్ట్నర్ లైఫ్లో రెండు సిచ్యువేషన్లు ఏవో ఉన్నాయండి. మీ దగ్గరికి రావాలి అని అయితే అనుకుంటున్నారు. యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు, నాకు ఒక యూనివర్స్, నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి, నా పర్సన్ దగ్గరికి నేను వెళ్ళాలి. పాస్ట్లో జరిగి మీ పాస్ట్లో ఈ పర్సన్ వచ్చేసి మిమ్మల్ని చీటింగ్ చేసి వెళ్ళిపోయినట్టున్నారు. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారండి. మీకు ఏదైతే అన్యాయం చేశారో తనకి రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. యూనివర్స్ని ప్రేయర్ చేసి అడుగుతున్నారు, నాకు ఒక ఛాన్స్ ఈ యూనివర్స్, నేను నా ప్రా నా పార్ట్నర్ దగ్గరికి వెళ్ళి క్షమాపణ అడిగి జరిగిందంతా చెప్పి తనతో ఒక న్యూ బిగినింగ్ అయితే చేస్తాను, ఒక చిన్న కమిట్మెంట్, స్టేబుల్ ఆఫర్ ఇవ్వాలని అనుకుంటున్నా అని ఇవ్వాలి అని యూనివర్స్కి అయితే ప్రేయర్ చేస్తున్నారు. ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రాలేక అక్కడ ఉండలేక చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చూడకపోయినా కూడా వాళ్ళు ఓవర్గా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఈ కనెక్షన్ ఏదైతే ఉందో అది ఎండ్ అయిపోయిందా ఏందన్నట్టు కూడా చాలా బాధపడుతున్నారండి మీ పార్ట్నర్స్ వచ్చేసి. మీతో ఎలాగైనా సరే ఒక రిస్క్ తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. మీతోనే హ్యాపీ ఫ్యామిలీ ఊహించుకుంటున్నారు. ఒక మీతో ఉంటే స్టెబిలిటీ ఉంటుంది, హ్యాపీగా ఉండొచ్చు, తన నీడ్స్ ఏవైతే ఉంటాయో అవి ఫుల్ఫిల్ అవుతాయని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఈ ఈ పర్సన్ వచ్చేసి మ్యారీడ్ పర్సన్ అని కనిపిస్తుందండి. మీరు మ్యారీడ్ పర్సన్తోనైతే డీల్ చేస్తున్నారేమో. మీకైతే స్టేబుల్ ఆఫర్ అయితే ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. తన లైఫ్లో ఇంకో చాయిస్ ఉన్నా కానీ మీకే మిమ్మల్ని ప్రయారిటీగా అయితే ఉంచుకుంటున్నారు. మీతో ఉంటేనే తనకి విష్ఫుల్మెంట్, హ్యాపీనెస్ అన్నీ అయితే మీతోనే ఉంటాయని అయితే అనుకుంటున్నారు. మీతోనే ఊహించుకుంటున్నారు. ఒక స్టెబిలిటీ, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ అయితే మీకు ఇవ్వాలని అయితే అనుకుంటున్నారు. మీ మీరు చాలా ఫ్రీడమ్ లవరు, మీకు అన్నీ ఉన్నాయి, మీకు ఏ లోటు లేదు, అందం ఉంది, మీ మీ మీకు కుక్క పిల్ల అంటే మీకు పెట్స్ ఉన్నాయి, మీ లైఫ్లో మీకు అన్నీ ఉన్నాయి, ఒక సఫిషియంట్ ఉన్న పర్సన్ మీరు. మీరు మీరు చాలా అందంగా ఉంటారు, మీ డ్రెస్సింగ్ స్టైల్ ఇష్టము మీ పర్ మీ పర్సన్కి, మీరు హెయిర్ కట్ అంటే ఇష్టము, మీ డ్రెస్సింగ్ స్టైల్ అంటే ఇష్టము, మీరు అన్ని విధాలుగా సఫిషియంట్ ఉన్న పర్సన్, మీకు ఏమిట్లో కూడా లోటు లేదు, మీరు ఒక ఫ్రీడమ్ లవరు, మీరు ఇండిపెండెంట్ లేడీ అని అయితే అనుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళు వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా, ఎందుకంటే మీరు చాలా అపెండెన్స్లో ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, మీకు ఏ లోటు లేదు. మరి మీ లైఫ్లోకి మీరు వస్తే యాక్సెప్ట్ చేస్తారా చెయ్యరా అన్నట్టు కూడా చాలా బాధపడుతున్నారండి. మీకన్నా మీ మీ పార్ట్నర్ కన్నా పెట్స్ ఉండొచ్చండి, ఉండొచ్చండి. ఇది ఒక సిగ్నల్ అనమాట. మీరు ఫ్రీడమ్ లవరు, చాలా ఇండిపెండెంట్ లేడీ, మీరు ఏదనుకుంటే అది చేసే చేసే పర్సన్ అని అయితే అనుకుంటున్నారు. మీ లైఫ్లోకి రావాలని అయితే ఇంకా నేను ఎఫర్ట్స్ పెట్టాను, చాలా పెట్టేశాను. మీ మీ నుంచి కాంటాక్ట్ కోరుకుంటున్నాను. మీ పర్సన్ మీరు ఏదైనా కాల్ అండ్ మెసేజ్ చేస్తారా అన్నట్టు కూడా ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలని అయితే అనుకుంటున్నారు. మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారనమాట. చాలా ఇంకా పెట్టి పెట్టి నేను అలసిపోయిన యూనివర్స్, నువ్వు తన నుంచి నా కాంటాక్ట్ వచ్చేటట్టు చేయని అయితే యూనివర్స్కి ప్రేయర్ చేస్తున్నారు. మీరే కాలర్ మెసేజ్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు. మీ దగ్గరికి ఎలాగైనా రావాలని అయితే అనుకుంటున్నారు మీ పార్ట్నరు. మీ నుంచి అయితే కమ్యూనికేషన్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి. మీరు బ్లాక్లో పెడితే తీయాలని అయితే కోరుకుంటున్నారు. ఇంకా యూనివర్స్కి అయితే ప్రేయర్ చేస్తున్నారు. మీతోనైతే రీయూనియన్ కావాలి, న్యూస్కి తీసుకొని న్యూ బిగినింగ్ చేయాలైతే అనుకుంటున్నారు. మీతో హ్యాపీనెస్ అనుకుంటున్నారు. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీ గురించే ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ రాశిలో వచ్చేసి మిథున తుల కుంభరాశి, మేషసింహ ధనుసు రాశి, వృషభ కన్య మకర రాశి, కర్కాటక వృశ్చిక మీన రాశి, ఈ రాశులు అయితే కనిపిస్తున్నాయండి. ఇక్కడ నెంబర్స్ వచ్చేసి nine ten four ten ten ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. Fifteen twenty two thirty twenty eight sixteen ఈ నెంబర్స్ అయితే కనిపిస్తున్నాయండి. మళ్ళీ ఎలాగైనా సరే మీ లై మీ లైఫ్లోకి రావాలి, మీతోనైతే న్యూ బిగినింగ్ కావాలని అయితే యూనివర్స్కి ప్రేయర్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి అయితే రావాలని అయితే అనుకుంటున్నారు. ఓవర్ థింకింగ్ చేస్తున్నారు మీ గురించి అయితే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీ దగ్గరికి రాలేక, ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఉండలేక చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. ఇదండి.